మోసానికి మోసం. ఒక రాజుకు లేక లేక ఒక కొడుకు పుట్టాడు. ఆ కుర్రవాడికి విజయుడని పేరు పెట్టి ఎంతో గారాబంగా పెంచుతూ వచ్చాడు. విజయుడి వయస్సు కలవాడే అతని మంత్రి కొడుకైన గుణనిధి. విజయుడు గుణనిధి ఇద్దరూ మంచి స్నేహితులు. కలిసే సకల విద్యలు అభ్యసించారు. ఇద్దరూ యుక్త వయస్కులయ్యారు. విజయుడికి జయ అనే సౌందర్యవతితో వివాహం అయ్యింది. అతన్ని యువరాజుగా కూడా అభిషేకించారు. అప్పటి వరకు సరిసమానంగా ఉంటూ వస్తున్న విజయుడు గుణనిధులలో ఇప్పుడు చాలా తారతమ్యం ఏర్పడింది. ఆ కారణం చేత గుణనిధి మనస్సులో విజయుడి మీద అసూయ ఏర్పడింది. ఒకనాడు రాజసభకు ఒక గొప్ప యోగి వచ్చాడు. అతడు విజయుడికేసి పరీక్షగా చూసి, రాజా, నేనొక అసాధారణమైన శక్తిని సాధించాను. నేను చనిపోయేలోగా దాన్ని అర్హుడైన వాడికి ఇవ్వాలని సంకల్పించుకున్నాను. మీ విజయుడిలో అర్హత ఉన్నదని నాకు తోస్తున్నది. మీకేమీ అభ్యంతరం లేకపోతే ఒక మాసంలోగా ఆ విద్యను విజయుడికి నేర్పించగలను అన్నాడు. అందుకు రాజు సమ్మతించాడు. విజయుడికి శక్తి సాధన కొరకు నగరం వెలుపల ఒక మందిరం కట్టించి అందులో యోగి ఉండడానికి తగిన ఏర్పాట్లన్నీ చేశారు. విజయుడు అక్కడికి రోజూ వెళ్ళి యోగి చెప్పిన విధంగా సాధన చేసేవాడు. అసలే విజయుడి ఉన్నతి చూసి ఓర్వలేకుండా ఉన్న గుణనిధి తనకన్నా విజయుడికి ఒక విద్య అధికంగా రావటం ఏమాత్రమూ సహించలేకపోయాడు. అందుచేత అతను యోగి ఉంటున్న ఇంటి తలుపుకు ఒక చిన్న రంధ్రం చేసి అందులోంచి చూస్తూ యోగి విజయుడికి నేర్పిన విద్యను తాను కూడా నేర్చుకున్నాడు. అది పరకాయ ప్రవేశ విద్య. నెల పూర్తయ్యేసరికి ఆ విద్య విజయుడితో పాటు గుణనిధికి వచ్చేసింది. యోగి వెళ్ళిపోయాక ఒకనాడు విజయుడు గుణనిధి షికారు కోసం అడవికేసి వెళ్ళారు. మిత్రమా, యోగి నీకు నేర్పిన విద్య ఏమిటి అని దారిలో గుణనిధి విజయుణ్ణి అడిగాడు, తనకేమీ తెలియదన్నట్టుగా. యోగి వద్ద నేను పరకాయ ప్రవేశ విద్య నేర్చుకున్నాను అన్నాడు విజయుడు. ఓ అలాగా, ఆ వింత నాకు చూపించవు అన్నాడు గుణనిధి. వారు అడవిలో కొంత దూరం వెళ్ళేసరికి ఒక చెట్టు కింద చనిపోయిన చిలుక శరీరం ఒకటి కనిపించింది. గుణనిధి దాన్ని విజయుడికి చూపి, నువ్వు దీని శరీరంలో ప్రవేశించి ఎగరగలవా? ఊహించుకోవడానికి అసాధ్యంగా ఉన్నది అన్నాడు. అయితే కల్లారా చూడు అంటూ విజయుడు చెట్టు నానుకొని కూర్చుని తన శరీరం వదిలేసి చిలక శరీరంలో ప్రవేశించి ఎగురుతూ తిరగసాగాడు.
ఏమి జరుగుతున్నది అతను గ్రహించే లోపలే గుణనిధి తన శరీరాన్ని వదిలి విజయుడి శరీరంలోకి ప్రవేశించి కత్తితో తన శరీరాన్ని రెండుగా నరికేసి ఇంటి దారి పట్టాడు. ఇప్పుడు రాజ్యము జయ కూడా తనకు దక్కుతుంది అని అతను ఎంతో ఆశపడ్డాడు. చిలక శరీరంలో ఉన్న విజయుడు వేగంగా ఎగురుతూ వెళ్ళి తన అంతఃపురంలో ఉన్న భార్యను చేరుకొని ఆమెకు జరిగినదంతా చెప్పి, నా శరీరంలో ఉన్న గుణనిధిని దూరంగా ఉంచు, ఎత్తు ఏదైనా వెయ్యి, ప్రస్తుతానికి నన్ను ఎక్కడైనా రహస్యంగా దాచు అన్నాడు. జయ చిలకను రహస్యంగా తన పడక గదిలో దాచింది. కొంతసేపటికి గుణనిధి తిరిగి వచ్చాడు. అతన్ని చూసి అందరూ విజయుడనే అనుకున్నారు. అతను తన తండ్రి అయిన మంత్రిని కలుసుకుని జరిగినదంతా చెప్పి, నా శరీరం అడవిలో ఫలాని చోట ఉన్నది, దాన్ని తెప్పించి దహనక్రియలు చేసేయి, ఆ తర్వాత నేను నువ్వు కలిసి హాయిగా రాజ్యమేలుకుందాం అన్నాడు. మంత్రి దుర్మార్గుడు కాదు, కానీ ఆయన చేయగలిగినది ఇప్పుడేమీ లేదు. అందుచేత మాట్లాడకుండా ఊరుకున్నాడు. గుణనిధికి ఒక్కటే సాధ్యం కాలేదు. అతను అంతఃపురంలో ప్రవేశించలేకపోయాడు. అతనికి లోపలికి పోబోతుంటే అతన్ని దాసీలు ఆపి, యువరాణి గారు ఈ ఉదయమే ఏదో వ్రతం ప్రారంభించి ఎవరితోనూ మాట్లాడడం లేదు. వ్రతం ఉద్యాపన అయినదాకా తమరిని అంతఃపురంలోకి రానివ్వద్దని రాణివారి ఆజ్ఞ అని చెప్పారు. జయకు నిజం తెలిసిపోయిందేమోనని గుణనిధి మొదట భయపడ్డాడు. కానీ తెలిసే అవకాశం లేదని తనకు తాను ధైర్యం చెప్పుకున్నాడు. ఎందుకైనా మంచిదని అతను తన మనుషుల చేత దొరికిన చిలకలన్నిటికీ తెప్పించాడు. పెంపుడు చిలకలు ఎవరి వద్దనన్నా ఉన్నట్టు తెలిస్తే వాటిని డబ్బిచ్చి కొన్నాడు. అన్ని చిలుకలను గొంతులు నులిమి చంపేశాడు. ఈ వార్త విన్న మీదట జయకు చిలుక చెప్పిన విషయంలో బాగా నమ్మకం కుదిరింది. ఆమె తన భర్తను కాపాడుకునే ఏర్పాట్లన్నీ చేసుకుని అతని శరీరంలో చేరి ఉన్న గుణనిధికి కబురు పంపింది. అతను పరమానందంతో అంతఃపురంలోకి జయను చూడ్డానికి వచ్చాడు. జయ చాలా ఆప్యాయంగా అతన్ని చూసి మందహాసం చేసి, ఇవాళటితో నా వ్రతానికి ఉద్యాపన అయినది, బ్రాహ్మణులకు సంతర్పణ చేసే ఏర్పాట్లు చూడండి అన్నది. అదెంతసేపు అంటూ గుణనిధి 1000 మంది బ్రాహ్మణులకు భోజనాలు ఏర్పాటు చేశాడు. వాళ్ళు బార్లలో కూర్చుని భుజిస్తుండగా ఒక చచ్చిన మాలకాకి బారుల మధ్య పడింది. ఈ పని చేసినది జయ పరిచారికలే. బ్రాహ్మణులంతా విస్తళ్ల ముందు నుంచి లేవబోతుంటే జయ వారిని లేవవద్దని, ఆ కాకి క్షణంలో ఎగిరిపోతుందని చెప్పింది.
ఆమె తన పక్కనే ఉన్న గుణనిధితో రహస్యంగా, మీకు పరకాయ ప్రవేశ విద్య తెలుసు కదా, ఆ కాకిలో ప్రవేశించి దాని శరీరాన్ని మరెక్కడైనా పడేసిరండి అన్నది. గుణనిధి సరేనని తన శరీరాన్ని లోపల ఒక గదిలో వదిలి కాకిలో ప్రవేశించి ఎగిరి దూరంగా వెళ్ళిపోయాడు. బ్రాహ్మణులు పరమానంద భరితులై భోజనాలు కానిచ్చారు. ఈ లోపుగా చిలక శరీరంలో ఉన్న విజయుడు తన శరీరంలో ప్రవేశించి జయ దగ్గరికి వచ్చి పీడ వదిలిపోయింది అన్నాడు ఉత్సాహంగా. బ్రాహ్మణుల భోజనాలు అయిన అనంతరం మాలకాకి శరీరంతో గుణనిధి తిరిగి వచ్చాడు. అతన్ని జయ దగ్గరికి పిలిచి పట్టుకుని చిలకను రహస్యంగా దాచి ఉంచిన పంజరంలో ఆ కాకిని బంధించి కప్పుకు వేలాడగట్టింది. విజయుడు తన శరీరంలో తిరిగి ప్రవేశించినట్టు గ్రహించి గుణనిధి తనకి ఎలాంటి శాస్తి జరిగినది తెలుసుకున్నాడు. జయ మాలకాకిని ఎందుకు పంజరంలో పెట్టి పెంచుతున్నది ఎవరికీ అర్థం కాలేదు.